జావు
పచ్చడి కాదు,
పచ్చడి కాదమ్మా, పచ్చడి కాదు,
కోడిగుడ్డు పులుసు.
మట్టి పాత్రలో చేపల పులుసు, ఆ నాటుకోడి పులుసు.
చేపల కూర కావాలా? ఏం కావాలి? ముక్క కావాలమ్మా? ముక్క కావాలా?
ఆహా.
అది తిని
అది కోటి ఉంటుంది అయ్యే ముక్క
పొడదెత్తాను ఫ్రెండ్స్ అంతే.
ఉప్పు సరి
రోహన్గా ముందు కూర్చోబెట్టరా అదే.
ఉప్పు తక్కువ అయితే ఆ పిల్లలు వేయాలి. అత్తయ్య అత్తయ్య బాగా సరిపోతుంది పులుసు అయితే
ఏంటి కళ అమ్మా, కొంచెం ఉప్పు చూసినాకే వేసుకుని చూడను, ఒక్కసారి మొత్తం వేస్తాను. మరి తర్వాత ఉప్పు సరిపోతే మళ్ళీ ఎట్లా?
ఇదే వరకు అదే వరకు
రోహాన్ మీరు పక్క కూర్చోబెట్టరా, ఆపండి నా పట్ల.
కలుపుకోవడం కలిపేనా? కలుపుకోవడం కలిపేనమ్మా? కలుపుకో.
కలుపు కలుపు కలుపుకో కలుపుకో.
ఓ గింతే అన్న ఉంది, నీదే ఫస్ట్ అయిపోతుంది.
వస్తారా?
వేసుకో. నా పని ఇదే, నాకు లేదా అసలే నా కాళ్ళు చేతులు నొక్కుతున్నాయి అమ్మా అన్నం తినక.
లేదు
ఏది హాయ్ తిను. నాకు చేపల పులుసు చేస్తాను చేస్తావు కదా, నాకు నాటుకోడి పులుసు, చేపల పులుసు కాదంటే ఏది నాదేది?
ఏమేయాలా నీకు
నా పల్లె ఏది?
గోది
ఇదే ఓకే.
మంచిగా కలుపుకోతాను.
ఇంకో నా చిన్నప్పుడు నా చిన్నప్పుడు బోగోడు ఉండేది మా వాళ్ళు.
బోగులు ఉంటారా?
అప్పుడు నిజమరా వాళ్ళకి ఎక్కువ
ఇప్పుడు ఇప్పుడు మట్టి పాత్రలో కళ చేపల పులుసు చేసింది, ఎట్టుంది?
కంచాలు ఎక్కువ లేవుగా. బాగానే బాగానే ఉంది కానీ నేను మట్టి తీసి
ఒకసారి అందరికి చూడండి, ఫోటో ఫోటో చెప్తా. కళ చూడా కళ నాన్న అప్పుడే తిరిగి అప్పుడు అప్పుడు ఇది కెమెరా అట్ట. అయ్యో కళ ఊరి వాళ్ళు తిరిగి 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 తిరుగు అయిపోయింది. తిరుగు నువ్వు తిరుగు నువ్వు తిరుగు, నేను ఎట్లా తిరు నువ్వు తిరుగు, నానబెట్టు నువ్వు పక్కకి. తిను తిను తిను.
పెట్టు పెట్టాను.
వాడు రాంగ్ ఆడుకుంటుంది చూడు చెంచాతో.
కలుపుకుంటున్నా.
తినా తినా
ఓ కాలుతుంది,
ఎట్టుంది? ఎవడో చెప్పట్లేదండి అమ్మ. బాగుంది బాగుంది, నిజం చెప్పాలి, అబద్ధాలు చెప్పకూడదు.
ఏ మంచిగా ఉంది ఇది. ఎప్పుడు తినలే ఈ కూర, జుట్టు కూర, జుట్టు కూర అంటగా.
Okay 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 okay. అక్కడ మన శిల్పం ఉందా? నిజం చెప్పు.
లేదు
ఎట్టుంది? యావరేజ్ అని?
యావరేజ్ ఉంది, యావరేజ్ ఉంది.
అయ్యా
మన తిరుపతిలో వంద నూట యాభై ఎక్కువ ఉంది.
యావరేజ్ చేపల పులుసు నానా అది ఎట్టుంది?
అది బాగుందిరా చేప కూర.
బాగుందా? నేను నిన్ను చూస్తే ఆపడద్దాగు నీ బతుకు అట్లా చేసిన ఆపడద్ది.
సూపర్ ఉంది.
అమ్మా మా అమ్మకి ఏం వేసినావు?
అది చేసిన.
ఎట్టుంది చెప్పవా?
మంచిగా ఉంది నాకైతే.
మొక్క బాగుంది చేప కూర.
ఏది
చేప కూర మొక్క బాగుందిరా.
అది బొచ్చ నానా, బొచ్చ.
ఈ ముక్కలు కూడా బాగుంటాయి, గట్టిగా ఉంటాయి.
అదే అయిపోవచ్చు.
నాకైతే ఇక్కడ ఆఫర్ అయితే నిన్న ఆఫర్ అవుతుంది నాకు. ఇదే
అన్నం అంటే మేము ఎక్కువ అయితే.
దాని అదే అయితే మందే మాలోగిలిలో పందేదంతా పుణ్యమే.
చేసిన.
అమ్మా ఇది ఫ్రెండ్స్ నా పల్లెం.